ఒక్క అక్క ఏం చెప్తానవే?
ఏంద్రా? ఫోన్ చూస్తానరా.
ఏం కూర అన్నావు?
మొహం చూడెట్లున్నది, పడుకొని లేచి వచ్చి ఏం కూర వండినావు అక్క అని అంటానవా? నా అత్తగారింటికన్నా నేను నా మొగనికి అండి పెట్టలేదు, నేను నా మొగనికి అండి పెట్టలేదు. ఆడపిల్ల లక్షణమేనా ఇది? నీకు అండి పెట్టాల్సి వస్తుంది, నువ్వే నాకు మొగని నేను అయిపోతానవేంది? రోజు అండి పెట్టాలా నీకు? రోజు రోజు కండి పెట్టాలా?
అబ్బబ్బబ్బబ్బా. యా ముండ ఆ సున్నా తీసేయండి సార్.
ఏందక్క గట్ల అంటావు? నీ రక్తం నా రక్తం ఒకటి కాదా? బాగా చేస్తాను కూర అంటే నువ్వు వండితే నేను వండినట్టు కాదా? నువ్వు తింటే నేను తిన్నట్టు కాదా? నువ్వు తింటే అయ్యో మా అక్క అని ఊకుంటా. నీకు గింత కూడా లేదా అని చెల్లి ఒక్కతే ఉంటది కూర వండన్నా.
నేను తింటే నువ్వు తిన్నట్టే కదా చెల్లె, నేను తిన్న తీ మరి మళ్ళీ కూర అని ఎందుకు అడుగుతాను?
అది కూడా కరెక్ట్ కదా సార్.
ఏందక్క గట్ల అంటున్నావు? నీ కడుపు తింటే నా కడుపు ఆకలి అవుతుంది, నువ్వు తిన్నావా నాకు ఎట్లా తెలియాలి?
ఎట్లా తెలియాలి అంటాను చెల్లె, నేను తిన్నా అని చెప్పినా కదా, నా కడుపు నిండితే నీకు నిండినట్టే అన్నావు కదా, ఇంకేంది మళ్ళా ఆకలి అవుతుందని అంటాను? నేను తింటే నువ్వు తిన్నట్టే, నీ కడుపు కూడా నిండుతుంది.
అబ్బనే అక్క, ఇలా కడుపు ఎండబెట్టినట్టేనే ఇక నువ్వు. ఛీ, గిట్ల చేస్తామని అస్సలు అనుకోలేదు తెలుసా. అందుకేనేమో నీ అత్తమామ ఇంటికి తోలిల్లు, మంచిగానే తోలిల్లు. బాగా రోజులలో పెట్టుకుంటావు కావచ్చు కానీ కూర వండవా అంటే ఏం కూర వండాలంటావేమో, బువ్వ వండవా అంటే ఇగో చూడని ఉత్తి బువ్వ పెడితేవేమో. అందుకేనే నీ అత్తమామ ఇంటికి తోలిల్లు.
వాళ్ళ గురించి నీకేం తెలుసు, అనుభవించదని నాకు తెలుసు వాళ్ళు ఎలాంటి వాళ్ళని. నా బాధలు నాకు నా బాధలు నాకు ఉంటాయి. నీకేం తెలుస్తుంది? గడ్డం మీద తిని గోళం మీద నీళ్ళు ఆడతాను,
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
గడ్డం మీద తిని గోళం మీద నీళ్ళు ఆడతాను.
ఓ సాత్రాలు మస్తు ఎత్తాను అవుతి. మీ అత్తగారింటికి పోయిన బాగానే నేర్చుకున్నట్టున్నావు కదా సాత్రాలు. ఏడ చూసి నేర్చుకున్నావే ఏంది సాత్రాలు వేసుడు?
అత్తమామ కరెక్ట్గా లేకపోయినా ఏం కాదు కానీ ఆడదానికి మొగడు అనేటోడు కరెక్ట్గా ఉండాలి. నాకు మొగడు అనేటోడు కరెక్ట్గా ఉండాలి. నాకు మొగడే సక్కా లేడు. ఇటు అవ్వయ్య దగ్గరికి వస్తే అవ్వయ్య కూడా కరెక్ట్గా చూసుకుంటలేరా. నిన్ను పన్నెండో తరగతి దాకా చదివిపించే, చదివిపించిన తర్వాత ఏం చేస్తాను, పదకొండు గంటల దాకా పడుకుంటాను. పదకొండు గంటలకు లేచి ఎవరి వీళ్ళింటికి పోయి ఫోన్ చూద్దామా, వాళ్ళ ఇంటికి పోయి ఫోన్ చూద్దామా అని చూడబడుతుంది. ఎవరికి ఎట్లా లైన్ వేద్దామా అని చూడబడుతుంది. వాళ్ళకి వీళ్ళకి లైన్ వేసుడు ఎందుకు, సపరేట్గా నా మొగన్ని చేసుకో, పెళ్ళి నా మొగన్ని చేసుకో, పెళ్లి చేసుకొని అనుభవించు, నేను వాడే బాధలు ఏంటో నీకు తెలుస్తుంది.
నీకేం తెలిసే, నీ మొగంతోనే నేను చాటింగ్ చేసేది, ఫోన్లు మాట్లాడేది. అందుకేనే నువ్వు ఇంటికి వచ్చి ఉంటాను.
పొరుగటెందుకు మొహం పెట్టినవే? ఏం మాట్లాడుకుంటాను మనసులా? పిచ్చిదాని లెక్క మాట్లాడుకుంటానవేంది? పిచ్చిలేసిందా నీకేమన్నా? బయటికి పడకుండా మాట్లాడతాను.
అప్పనే అక్క, నిన్ను చూస్తే ఫుల్ బాధ అవుతుంది తెలుసానే నాకు. చి బాగా ఎట్లా పెట్టుంటాండే ఏమో నీ అసలు దాన్ని. ఇంత మంచిదానివేను, ఇంత మంచిదానివేను, బావకు గింతనన్నా గుర్తొత్తలేవానే? పెళ్ళై పది సంవత్సరాలు అవుతుంది, నువ్వు వీడికి వచ్చి ఐదు సంవత్సరాలు అవుతాను. ఐదు సంవత్సరాలలో ఒక్క మంచి మూమెంట్ అని ఉందా?
కానీ నీ ఎంత నిబంధన బావ పట్టవల్లన్న పట్టవచ్చు కదనే అక్క. నాకు ఇంకో డౌట్ వస్తుంది తెలుసా బావ మీద. ఎందుకంటే ఐదు సంవత్సరాల కించి ఒక్కసారైనా నీ మీద ప్రేమ ఉంటుందా అని, ఒక్కసారైనా ఫోన్ చేయడం, మెసేజ్ చేయడం, పోనీ ఆయన చేయకుంటే నువ్వు ఎత్తి ఎత్తనా నెచ్చుతానే అక్క. నీ మీద ప్రేమే లేదు. ఎక్కడోని గంట కట్టి ఎక్కడోని గంట కట్టిర్రా అవ్వయ్య నీకు. ఛీ, గిట్ల చేసిర్రా నీ బతుకు. నీ అసొంటిది కట్టం ఎవ్వరికి రావద్దు అక్క. ఏ ఆడదానికి రా ఆడదానికి రావద్దు. నీ అసలు మంచిదాన్ని వదిలేసుకున్నందుకు ఆయన ఎప్పటికైనా బాధపడతాడే.
బావ ఇష్ట పెడతాడంటానవేంది? లంగో దొంగో ఎడ్డోడో గుడ్డోడో నా మొగుడు నాకైతాడు, నన్ను ఎందుకు ఇష్ట పెడతాడే?
అది కూడా కరెక్ట్ కదా సార్.
మంది మాటలు పట్టుకొని ఎవరో ఏమో అన్నారా నాన్నకి, నీతో ఎవరు చెప్తానులే, నాకు కూడా చెప్తారు మీ చెల్లెకి ఇలాంటిది అని. నీతో ఎవరైనా చెప్తానులా అని మీ అక్కకి ఇలాంటిదని. మంది మాటలు నమ్మద్దే, నా మంచి నాకే చెప్తారు, నీ మంచి నీకే చెప్తారు. నీ గురించి నాకు చెడుగా చెప్తారు, నా గురించి నీకు చెడుగా చెప్తారు. మందే చక్కగా ఉండరు కానీ మనకు నీతులు చెప్తారు చెల్లె, నీతులు చెప్తారు చెల్లె. మంది మాటలు వినద్దు మనం ఎప్పటికైనా. ఇప్పుడు నువ్వు ఎవరితో చాటింగ్ చేసినా బావతో చాటింగ్ చేసినావని అంటారు నా దగ్గరికి వచ్చి, కానీ నేను నమ్ముతానా? నువ్వు నా చెల్లె కాబట్టి నాకు నమ్మకం. ఎవరితోనైనా మాట్లాడినా కూడా నీ మొగంతోనే మాట్లాడినా నాకు వచ్చి చెప్తారు. అందుకే మంది మాటలు ఎప్పుడు వినద్దు.
మా అక్క మస్తు నీతులు చెప్తాంది. గసంటి మనకేడ పని చేస్తాయి, మనకు అస్సలు పనికిరావు గసంటి నీతులు. ఛీ, దానికి ఏం ఎరక, దాని మౌన్తో నేనే మాట్లాడతాను నేనే మాట్లాడతాను అని కావుంటే మంది మస్తు ఎక్కించి చెప్తారట. అక్క నిజంగానే అక్క అట్లా చెప్పేటోళ్ళు కూడా ఉన్నారు తెలుసా. నేను ఎంత మంచిదాన్నక్క మంచిదాన్నక్క నీకు తెలియదా? నేను ఎవరితో మాట్లాడినా బావతో మాట్లాడినా అనే చెప్తారు.
అవును చెల్లె, నువ్వు మంచిదానివే, కానీ మంది గట్ల కానీ మంది గట్ల మాట్లాడతారు. అయినా నేను అపార్థం చేసుకుంటాను, నువ్వు ఎంతైనా నా చెల్లెవు కదా.
ఉత్తిగా కూర బువ్వ అడిగి తిని నా పొద్దంతా తినేవాయే. కానీ ఫోన్ ఇటు దాకా నేను పోయి మా ఫ్రెండ్స్ కన్నా ఫోన్ చేసుకొని మాట్లాడతా.
ఇగో చెల్లె, మరి నాకు నెట్ ఉండని ఓడ చెయ్యకు. VILLEGE PORADU NATURAL నానిది వీడియోలు చూ వీడియోలు చూడాలి.
సరే అక్క పోతాను నేను, ఊరికే పిలవకు నన్ను.
సరే సరే, డాటా అయితే ఉండని నాకు.
మా అక్కను నేనే బోల్తా కొట్టిస్తానా, ఎప్పుడు తెలుస్తుంది ఏమో మా అక్కకి ముచ్చట. ఛీ, ఇంకా తెలుసుకుంటలేదు అది.
బిడ్డ వడ్లు బావి కాడికి పోయి వడ్లు కుప్ప పోయాలా? ఆడ శీలత ఉన్నదా మన బుద్ధి ఉన్నదా? మరి ఇట్లా అంటారు జనాలు. మరి ఆ పోరిన తీసుకుని పోతే మొగడు కొట్టేసి మొగడు కొట్టేసి ఇచ్చే మరి మా పొల్ల రాందా చూసుకొని తీసుకొని అన్న పోతా. మరి నేను అత్తనే తీసుకోవచ్చా? ఎట్లయితే అట్లా. శీలత, ఈ వడ్లు కుప్ప పోసేద్దాం రా బిడ్డ, వాన వచ్చినట్టున్నది. వస్తామంటావా రానంటావా? మనకు ఏదన్నా ఒకటి చెప్పవా?
అయ్యో బిడ్డ ఉన్న వాళ్ళేవా శ్రీలతవా పిలిస్తే సప్పుడు ఎత్తలేవేంది బుజ్జి నువ్వు?
ఏం పెద్దమ్మా పిలుస్తానావు?
ఇక వాళ్ళు కుప్ప వస్తాం రా బిడ్డ, ఇద్దరు
ఎక్కడా?
బావి కాడికి పోవాలి.
బాయి కాడికా? ఏవో పెద్దమ్మ నాకు సాతనయ్యేటట్లేదు, నేను రాను.
అబ్బా జర రారా బిడ్డ, రా, నేను సార కట్టుకుంటున్నా, జర పోయి కుప్ప పోసి వస్తాం రా.
అలా మా చెల్లి ఉన్నది, మా చెల్లెని తీసుకొని పోరాదు. పిలుస్తా
ఏమో చెల్లి వస్తుందో రాదా నువ్వేరా బిడ్డ.
దాన్ని పిలుస్తా, అది ఇంటికానే తిని వంటాను సప్పుడేక.
ఏం మరి పిలిచి చెప్పు మరి. మీ చెల్లెని విలువకు బిడ్డ, బాబో అబ్బో అబ్బో మీ చెల్లె గురించి అందరూ అనుకుంటారు, అద్దు మీ చెల్లెని విలువకు పంచనబ్బో అద్దు బాబా.
ఏమనుకుంటారు పెద్దమ్మ?
నీ మొగంతో మోతదట మోతదట కాదు మాట్లాడుకుంటారు అందరు అనుకుంటారు కదా బిడ్డ.
ఆ మొగంతో ఎందుకు మాట్లాడుతుంది మా చెల్లె? నీకు ఎవరు చెప్పిళ్ళు?
ఏ ఏ అందరు అనుకుంటారు బిడ్డ, బస్ స్టాండ్ కాడ అనుకుంటారు, ఏ ఆఫీస్ కాడ అనుకుంటారు, నీ మొగంతో పోతుందట మాట్లాడుకుంటారట కాదు
అవ్వ నువ్వేం గట్ల చెప్తాను, కూడులను కుక్కలు చేస్తావే ఏంది? ఇంతసేపు కూర్చొని మా చెల్లెతో మాట్లాడినా మా చెల్లె గట్ల ఎందుకు ఎత్తది? అక్క మొగంతో మాట్లాడతా ఎవరన్నా? నీకెవరు చెప్తాను? వాళ్ళే కరెక్ట్గా ఉండరు కానీ నాకు మా చెల్లె గొడవ పెట్టేయాలని చూస్తాలా పెద్దమ్మ?
బిడ్డ. అందరూ గట్ల అనుకుంటారు. కానీ నీ నా సేవలో పడ్డా నీ సేవలో పడాలి నా బిడ్డ అసలు నేను చెప్తాను బిడ్డ, నువ్వు నమ్ముతానమ్ము లేకుంటే లేదు.
ఓ అవ్వ గట్ల చెప్తానవేంది? నా తోడబుట్టిన చెల్లెనే, నాకు గట్ల అన్యాయం ఎందుకు ఎత్తది? అది వాళ్ళ ఫ్రెండ్స్తో వాళ్ళ ఫ్రెండ్స్తో ఫోన్ మాట్లాడుకుంటాను, ఎవరితో మాట్లాడినా నా మొగంతో మాట్లాడింది అనుకుంటారా మంది? మంది గట్లనే పుట్టిస్తారు. నా చెల్లె గట్లాంటిది కదా, గట్ల అయ్యేది.
బుజ్జి అయ్యో మీ చెల్లె మంచిదని నువ్వు అనుకుంటున్నావు, నీ చెల్లె నీకు మంచిది కాదు. లోకం ఎట్లా వాడుకు లోకం ఎట్లా వాడుకుంటారు, బండి ఎక్కిపోయింది, బస్ స్టాండ్ అంతా తిరిగింది, అటు పోతారు ఇటు పోతారు, ఇద్దరు మాట్లాడుకుంటారు. అట్లా మాట్లాడడం పద్ధతేనా? నీ మొగుడు నీ కోసం వచ్చింది అనుకున్నా, నీ మొగుడు మంచోడు నువ్వు అనుకుంటున్నావు బిడ్డ, నీ మొగుడు నీ చెల్లెని తీసుకున్నా నా వల్ల అక్కడ ఎక్కించుకొని పోయిండు.
అవునా పెద్దమ్మ, నిజమా? అందుకే నా ఫోన్ తీసుకుంటాను. నేను వాళ్ళ ఫ్రెండ్స్తో ఫోన్ మాట్లాడుతానని అనుకుంటానా, నా మొగంతో మాట్లాడుతానా నాకేం తెలుసు. వాడెప్పుడు వచ్చిండు, ఎప్పుడు ఎక్కించుకొని వేయండు. మొన్న ఆల్ టికెట్ తెచ్చుకుంటాను హుజరాబాద్కు పోతా అని చెప్పింది. మరి వాడే వచ్చి మరి వాడే వచ్చి తీసుకువేండా ఏంది?
వాటిలో పోయేదానికి అత్తవా రావా బిడ్డ మరి నేను అడుగుతానా?
సరే తీ పెద్దమ్మ, ఇక వడ్లు వేయడానికి వస్తాను. నా కాపురం గురించి మంచిగా చెప్పినావు కదా, దాని సంగతి వడ్లు పోసి వచ్చినాక చెప్తాం మా చెల్లె సంగతి. పోదాం పా పెద్దమ్మ, వడ్లు పోయ్యా.
అయ్యో ఇన్నే ఉన్నాయి బిడ్డ వాటిలు, కుప్ప పోద్దాం.
ఇవేనా కుప్ప పోసే వడ్లు?
ఇవే కుప్ప పోసు.
సరే దా పోద్దాం రా కుప్ప పెద్దమ్మ. కుప్ప పోసినాం కదా, ఇవన్నీ మన ఇద్దరమే కుప్ప పోసినామా?
ఒక మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
చెమటలు ఆడతానే నాకు ఈ కుప్ప పోసడేమో కానీ మండుతుంది మొహం అంతా.
తాను చేసుకుందాం పా బిడ్డ, కుప్ప పోసినాం కదా ముఖం అంతా కుడుతుంది, తానా చేసుకుంటే చల్లగా ఉంటాయి, పోదాంపా.
సరే పెద్దమ్మ పోదాం పా ఇక.
హలో, బావ వచ్చినావా? ఏం చేస్తున్నావు? ఎక్కడున్నావు? బయటికి పోయినావా? బయటికి పోయినావా? ఇంకేంది వినట్టున్నా కదా మొత్తం. సరే సరే తీ, ఎంతైనా మా అక్కని చేసుకున్నావు కదా. సరే తీ, సరే తీ, చూస్తా ఇక. మా అక్కని చేసుకున్నా అని నన్ను దెక్కలేవు కదా. సరే తీ, ఎన్ని రోజులు నడిపిస్తావా? నడిపి చూస్తా తీ, ఉంటా కదా నేను అప్పటి వరకు బతికి. ఆ బావా.
ఫోన్ ఎవరితో మాట్లాడతాను నేను?
అక్క.
బావతోనే ఫోన్ మాట్లాడతాను కదా, నీ ఫ్రెండ్తో మాట్లాడతాను అని నేను ఫోన్ ఇస్తానా?
కాదక్క.
ప్రమీల పెద్దమ్మోళ్ళు ఊర్లో అందరూ అనుకుంటారు మీ చెల్లె నీ మొగంతోనే మాట్లాడుతుంది, నీ కాపురం చెడిపోవడానికి మీ చెల్లె కారణం అంటే మా చెల్లె అలాంటిది కాదు, నా రక్తం నన్ను గట్ల చేస్తుంది అని అనుకుంటాను. ఫోన్ రోజు అందుకే తీసుకుంటాను. వీళ్ళ ఫోన్ వాళ్ళ ఫోన్తో మాట్లాడే బావతోనే మాట్లాడుతున్నావా?
కాదు.
ఇంత కూడా ఏం అనిపిస్తలేదు అరే మా అక్క కాపురం ఎందుకు నాశనం అవుతుంది అని. ఇక ఏ మొగోడు దొరుకుతా ఏ మొగోడు దొరకలేడా నీకు? నా మొగడే కావాలా నీకు?
ఏందక్క బావకేం తక్కువ? నువ్వు వదిలేసినావు, నేను తగులుకున్నా గంతే. ఏమున్నది? బావ ఎంత మంచోడో తెలుసా నీకు? ఎరకానా నాకు ఎంత మంచిగా ఉంటాడో? నువ్వే నిన్నెందుకు ఇచ్చి చేసిర్రేమో, నేను చేసుకున్నా అయిపో బావను మంచిగా.
నేను చేసుకుంటా అయిపో అంటున్నావా? నే చేసుకో, చేసుకున్నాక తెలుస్తుంది నేను పడే బాధ ఏంటో నీకు. మంచోడు అంటున్నావా? నే నువ్వు పెళ్లి చేసుకొని ఇంట్లోకి పోయిన తర్వాత అత్త మామల గురించి తెలుస్తుంది, మొగని గురించి తెలుస్తుంది. చేసుకో.
చేసుకో అంటానవేందే నువ్వు? అను ఇప్పుడే లేపుకో, ఇప్పుడే లేపుకొని పోతా బావను. ఇల్లు వీకి పందిరేసి పోతా. ఏమో బాగా చెత్తాను.
అమ్మా నా కుంప కొల్లేరు చేద్దాం అనుకుంటానువానే? నేను పది సంవత్సరాలు సంసారం చేసిన, ఇప్పుడు నువ్వు పోతానంటున్నావానే?
పది సంవత్సరాలు సంసారం చేసామేమో కానీ తెలుస్తుంది నీ మొగని గురించి మస్తుగానే. హాయ్ అని పెడితే హలో అని పెడతాడా? మస్తు ప్రేమ మస్తు ప్రేమ ఉన్నది అంటాను. ఏది మీది మెరుపులకేనా? నువ్వు చదువుకొని మొద్దు కాబట్టి నీకేం తెలుస్తలేదు. నేను పన్నెండు దాకా చదువుకున్నా, అందుకే నేను హాయ్ బావ అని చాటింగ్ చేస్తే చాటింగ్ చేస్తాండు. నువ్వు ఊరికే ఫోన్లు మాట్లాడతావు, ఫోన్లు మాట్లాడతా ఆయన బిజీగా ఉండాడా? నువ్వు ఊ అను ఇప్పుడే పోయి దండలు మార్చుకొని అప్పుడే పోయి దండలు మార్చుకొని వస్తావు. బాగా చేస్తాను, నీకు భయపడతా అనుకుంటాను. అరే నేను భయపడే భయపడా, బాగున్నాను నాకు.
ఏందే దండలు మార్చుకుంటావా? బకెట్ అనుకుని ఉంచుకుంటే నీ తలకి అవ్వాలి అలా. ఏమనుకుంటావు? ఇంకోసారి మాట్లాడతావా? ఇంకోసారి మాట్లాడతావా?
మాట్లాడు ఇంకోసారి ఎవ్వరితో మాట్లాడ, ఎవ్వరు చేసుకున్నా కానీ పెళ్ళి చేసుకునే కొట్టకే
పెళ్లి చేసుకుంటావా వాడిని? నీకు భయం లేదు అబ్బాయి, నీకు భయం చెప్తలేరు అసలు. నీకు వాళ్ళు భయం చెప్పిన తర్వాత నువ్వెందుకు ఇట్లా తయారు?
చెప్పు
చిన్న.
కొట్టకు.
ఆరపం చేసుకుంటా అంటే
కాలు పోయి అక్క ప్లీజ్, ఎవరితో మాట్లాడిన కొట్టకక్క, మాట్లాడినే ఎవ్వరు చేసుకో, నేను చేసుకోలే అక్క ప్లీజ్.
ఎవరితో ముచ్చట కాదు, నువ్వు వానితో మాట్లాడతావు ఇంకోసారి పెళ్లి చేసుకుంటావు వాడిని నువ్వు? ఇంత భయం లేకుండా పెంచలే వాళ్ళు నిన్ను.
అబ్బ ప్లీజ్ కొట్టకే.
ఏంటిదే వాడిని చేసుకుంటా అంటావా? వాళ్ళకి భయం లేదు, వాళ్ళని అన్నారు ఫస్ట్. తాళి కట్టించుకుంటావా?
కొట్టనక్క,
నేను అంటే కట్టించుకుంటావా?
కాదే, పోయే పోనే పోనక్క పోనే పోనే.
భయం లేదు, భయం లేదు, వస్తుంది వస్తుంది. నేను నవ్వుకున్నాను, కాలు మీద నవ్వుకున్నా.